వినాయకుని ఉత్సవాలు అనగానే ప్రతి ఒక్కరు కూడా ఆ గణనాథుని వివిధ రూపంలో ప్రతిష్ఠించి మరి పూజలు అందిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం బేగం బజార్లో ఏదైతే గణనాథుని విగ్రహం ఉందో ఇక్కడ చూడొచ్చు మనం ఏనుగు రూపంలో. అంటే మనం వింటూనే ఉంటాం వినాయకునికి ఏదైతే తల ఉందో అది ఏ విధంగా వచ్చిందని చెప్పి కూడా మనం ఎన్నో కథల్లో వింటూనే ఉంటాం. ఆ వినాయకుని ఇప్పుడు ఏ విధంగా ఉంది ఏంటనేది కూడా ఇప్పుడు మనం దర్శనం చేసుకోవచ్చు. ఎంత అద్భుతంగా ఇటువైపు చూసుకుంటే మూషికము కూడా ఏ విధంగా ఉంది, అదే విధంగా ఆ గణనాథుని రూపం ఒకవైపు చూసుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా వినాయకుని ఎంతగా ప్రార్థిస్తారు ఏంటి అనేది ఏనుగు రూపంలో, అంటే ఆ తలకాయ ఏ విధంగా అయితే వచ్చిందో ఆ రూపంలోనే ఇక్కడ గణనాథుడు ఈ విధంగా భక్తులకి దర్శనం ఇవ్వడం అనేది ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఇక్కడికి వచ్చి ఆ గణనాథుని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు చాలా మంది గణనాథుని చూసి వాళ్ళ ఫోన్లో బంధించుకొని మరి ఇక్కడ నుంచి వెళ్తూ ఉన్నారు. ఆ గజేంద్రుడి రూపంలో ఇక్కడ ఈ వినాయకుడు ముఖ్యంగా చెప్పాలంటే గజేంద్రుడి రూపంలో భక్తులకి దర్శనమిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడొచ్చు చిన్న చిన్న వినాయకులను కూడా అటు మొత్తం అటు ఇటు పెట్టడం జరిగింది. అదే విధంగా ఈ గజేంద్రుడి రూపంలో వినాయకుడు భక్తులకి దర్శనం ఇస్తూ ఎంతగానో ఆనందపరుస్తున్నారు అని చెప్పాలి. మరి ఈ గణనాథుని ఎవరు పెట్టారు ఏంటి అనే దాని గురించి కూడా ఒకసారి వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. చాలా మందికి కూడా తెలుసు గజేంద్రుడు ఎలా ఉంటారు, ఆ తల ఏ విధంగా వచ్చింది ఏంటనేది, కానీ అదే రూపాన్ని తీసుకొచ్చి మీరు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
मैडम देखिए, हम बहुत पहले से यहाँ पे बिठाते हैं। हमारा मंडल का नाम है श्री गणेश शिव मंडल। सिंस 1981 से बिठा रहे हैं ganesh, और हर बार इको फ्रेंड 81 सिंस 81, और एवरी ईयर यूनिक रहेगा अपना, और मिट्टी का ही रहेगा, इको फ्रेंडली ganesh रहता अपना हमेशा,
81. అంటే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుందని చెప్పారు కదా, మరి last year ఏంటుంది, ఏ వినాయకుడు?
every year special. లాస్ట్ ఇయర్ ట్రీ था, ट्री में स्नेक था, स्नेक में ganesh जी झूल रहे थे, वो भी मस्त था ganesh जी, लास्ट ईयर का था वो।
మరి ఈసారి గజేంద్రుడి రూపంలో అయితే దర్శనం ఇచ్చారు, మరి ఏ విధంగా భక్తులు ఇక్కడికి వస్తున్నారు ఏంటి?
ये हमारे गजरा पुराण में वगैरह जो अपने थे ना हिंदू धर्म में, उसमें गजराज बोल के थे, ganesh जी का एक ग्रुप था, अपन उसके हिसाब से बनाए से आप देख सकते हैं कि बहुत प्यारी मूर्ति बनी है। बस थोड़ी सी मेहनत हमारी, हमारे चाचा की और बाकी कलाकार की, बहुत अच्छी बनी है मूर्ति। कई लोग आ रहे हैं, दूर दूर से दर्शन करने आ रहे हैं, इसके लिए हम सबको धन्यवाद कहते हैं।
Thank you. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది,
<laughs> చాలా బాగుంది.
చాలా బాగుంది.
అంటే చాలా మంది వస్తుంటారు కదా దర్శనానికి, ఎలా అనిపిస్తూ ఉంటుంది? అంటే ఏ గల్లీలో ఎలాంటి విగ్రహాలు పెట్టారు అనే దాని మీద చాలా మంది వస్తూ ఉంటారు. మరి ఇక్కడికి వచ్చి భక్తులు చూస్తూ ఉంటే ఎలా అనిపిస్తూ ఉంటుంది గజేంద్రుడి రూపాన్ని?
लोग देखे अट्रैक्टिव हो रहे हैं, जल्दी आ रहे हैं और भावना अलग रह रही है उनकी, कुछ नहीं बोल सकते उसमें। दोनों की भावना के अनुसार है सब।
వీళ్ళు 81 నుంచి కూడా వినాయకుడిని పెడుతూ ఉంటారు. ఈ 81 నుంచి కూడా చూసుకుంటే ఇప్పుడు వరకు వివిధ రకాల వినాయకుడిని కూడా మేము తెచ్చిపెట్టాము. అంటే ప్రతి సంవత్సరం కూడా మా దగ్గర ఏదో ఒక స్పెషల్ వినాయకుడు అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు గజేంద్రుడి రూపంలో అయితే ఇక్కడ మేము ప్రతిష్ఠించడం జరిగిందని చెప్పి కూడా వీళ్ళు ఎంతగానో ఆనందపడుతూ, అంటే భక్తులు కూడా వస్తూ ఉండటంతో వీళ్ళకి ఎంతగానో ఆనందంగా ఉందని చెప్పాలి. మనం అయోధ్యలో బాలరాముని చూసాం, దర్శించుకున్నాం. మరి ఆ అయోధ్య రూపంలో ఉన్న మన బాల వినాయకుడిని చూస్తామా? ఇప్పుడు చూద్దాం. ఒకవైపు చూడొచ్చు, ఇటు అయోధ్యలో బాలరాముడు ఏ విధంగా ఉంటాడో అదే విధంగా ఇక్కడ బేగం బజార్లో అయోధ్యలో ఏ విధంగా అయితే ఉంటాడో బాలరాముడు అదే విధంగా ఇక్కడ బాల వినాయకుడు అయోధ్య రూపంలో భక్తులకి దర్శనమిస్తూ ఉంటాడు. అదే విధంగా ఇటువైపు మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ఆ వినాయకునికి, బాల వినాయకునికి ఇప్పుడైతే ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. పూజలు కూడా ప్రారంభమయ్యాయి. అయితే ఇది ఏదైతే పూజలు జరిగాయో ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పుడు పూజలో పాల్గొంటున్నప్పటికీ కూడా ఒకవైపు పక్కన చూసుకుంటే గనక పాము పడగ మీద బాలకృష్ణుడు నిత్యం చేస్తున్న ఒకవైపు విజువల్ కూడా మనం చూసుకోవచ్చు. ఇదే కాకుండా దీని ముందు చూసుకుంటే చాలా మంది చిన్నపిల్లలు చూస్తున్నట్టుగా ఇటువైపు మరోవైపు ఈ విగ్రహాలను కూడా మనం చూడొచ్చు. ఒకవైపు అసలు మాటల్లో కూడా చెప్పలేము ఇవి ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది. ఎందుకంటే భక్తులందరూ కూడా ఇవి చూడడానికి ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బాల వినాయకుడి గురించి అయోధ్యలో ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా అదే విధంగా విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తులకి ఎంతగానో దర్శించుకునేలా ఏర్పాట్లు చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
అంటే నార్మల్గా అయోధ్య బాలరాముడు ఏ విధంగా ఉంటాడో మన అందరికీ తెలుసు. సేమ్ అదే విధంగా బాల వినాయకుని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
ఆలోచన ఎలా వచ్చిందంటే, మనకి మొత్తం దేశంలో ఒక 500 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం, మన రామ్లలా మందిర్ ఎప్పుడు కడతారు అని. ఆ విగ్రహం మనం ఎందుకు పెట్టినంటే చాలామంది వస్తారు. ఎవ్రీడే 25, 30,000, 50,000 మంది వస్తారు, దర్శనం చేసుకుంటారు ఎవ్రీడే. ఇక్కడ బేగం బజార్ నవ యువక్ సమితి ఇక్కడ 42 ఇయర్ నుంచి మనం పెడుతున్నాం.
42 ఇయర్స్
42 ఇయర్స్ నుంచి. ఇప్పుడు మా ఫాదర్, మా అంకల్, ఎవ్రీ వన్ కలిసి చేస్తారు.
ఇందులో పార్టిసిపేట్ చేస్తూ అందరూ కూడా
మేము ఇప్పుడు అదే ముందుకు కొనసాగిస్తున్నాం.
దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అంటే కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళలేని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు మీరు అవకాశం కల్పించారు అని చెప్పొచ్చు.
అదే మన మనసులో పెట్టినాం ఇది రాము దేవుడికి.
అయితే బాల వినాయకుడిని మనం చూసాం ఇక్కడ. ఇక్కడ మరోవైపు చూసుకుంటే పాము పడగ మీద, సర్పం పడగ మీద మరోవైపు బాలకృష్ణుడు. దీని గురించి
ये कृष्ण भगवान मंथन करते तब का है ये। जब ये पूरे सब लोग उनके साथ ही रहते तो कृष्ण भगवान जब नदी में जाके वो यमुना नदी में सांप को मारते हैं, तो वो एक प्रोग्राम रखे जो बच्चे मूविंग आइटम है ये, मतलब मूव होता है ये।
అక్కడ చూడొచ్చు మనం ఏ విధంగా స్పర్శ ఏది ఏ సారీ రిపీట్, ఏ విధంగా అయితే సర్పం ఉందో ఆ విధంగా ఊగుతున్నట్టు విజువల్స్ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. పైన బాలరాముడు కూడా అదే విధంగా అయితే ఏ విధంగా అయితే నృత్యం చేస్తూ ఉంటారో అదే విధంగా ఇక్కడ ఉన్న విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఈ దృశ్యాన్ని, ఈ వినాయకుడిని చూసి ఎంతగా స్పందిస్తున్నారు ఏంటనేది కూడా ఇందాక మనం చూడడం జరిగింది. చాలా మంది ఇక్కడ అంటే చాలా మంది వరకు చూసుకుంటే ఏ వినాయకుడు ఏ గలిలో ఏ విధంగా ఉంటాడు, ఏ విగ్రహం రూపంలో మనకి దర్శనం ఇస్తాడు అనేది చాలా మంది వెళ్తూ ఉంటారు. వాళ్ళకి మాత్రం ఇది చాలా మంచి వినాయకుడు అని చెప్పొచ్చు. అంటే బాలరాముడిని ఎవరైతే చూడలేదో వాళ్ళకి ఇక్కడ బాల వినాయకుడిలాగా వీళ్ళు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా దర్శనం ఇచ్చేలా అయితే ఏర్పాట్లు చేశారని చెప్పొచ్చు. మరి ప్రస్తుతానికి రోజుకి ఎంతమంది వస్తున్నారు?
30-40,000 మెంబర్స్ నార్మల్ డేస్లో వస్తారు. సాటర్డే సండే అయితే చాలామంది వస్తారు. ఒక మనం కౌంట్ చేయొచ్చు.
చేయలేము. అంటే ప్రతి ఇయర్ ఏదో ఒక రూపంలో దర్శనం ఇస్తూ ఉంటారా లేకపోతే ఏంటి?
ఎవ్రీ ఇయర్ మేము వేరే వేరే వెరైటీ పెడతాం. ఎందుకంటే చాలామంది వస్తారు కదా, పిల్లలు వస్తారు, మన వాళ్ళు వస్తారు. దీనికోసం మేము ఇప్పుడు అయితే రామ్ భగవాన్కి పెట్టినాం. अभी हम राम भगवान को इसीलिए लगाए हैं कि सब लोग दर्शन करें। कुछ लोग वहाँ नहीं जा सकते हैं सभी लोग, मगर यहाँ पे देख के अभी हम लोग, आप देखिए पब्लिक कितना खुश हो रही है। हम राम भगवान को गणेश जी के रूप में देख रहे हैं। तो भगवान के जितने सारे अभी आप देख सकते हैं पोस्टर्स भी हनुमान जी के, राम जी के, एक अच्छा मैसेज जाना, जो लोग वहाँ नहीं जा सकते रामलला अयोध्या, तो यहाँ पे भी दर्शन कर सकते हैं। तो सभी मैं ये चैनल के माध्यम से रिक्वेस्ट करता हूँ, जो जो लोग दर्शन करना चाहते हैं वो लोग आके करिए। हम लोग ऐसे ही अलग अलग वैरायटी यहाँ पर लगाते हैं एवरी ईयर।
ఎవరైతే బాలరాముణ్ణి అయోధ్య వెళ్ళి దర్శనం చేసుకోలేదో వాళ్ళకి ఇది ఒక చక్కని అవకాశం అని చెప్పి మేము ఇక్కడ బాల వినాయకుడిని ఇక్కడ విగ్రహ రూపంలో పెట్టడం జరిగింది. చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ బాల వినాయకుడిని దర్శనం చేసుకుంటారు అని కూడా చెప్పారు. ఇంకొంతమందితో మాట్లాడి తెలుసుకుందాం. అంటే ఇది దాదాపుగా 42 సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తూ ఉన్నారని చెప్పి కూడా వీళ్ళు చెప్పడం జరిగింది.
ये हमारा नवयुवक समिति बेगम बाजार है। सबसे पहले लाला पहलवान लाला भाई उन्होंने शुरू करे, आज 42 साल हो गए और भगवान की कृपा से हर साल अच्छे से अच्छा गणेश बैठता है और हर साल पब्लिक बढ़ रही है और यहाँ पर प्रसाद बढ़ता है। लाला भाई आते हैं, हमारे लाला भाई के सुपुत्र लड्डू लाल यादव है, इन्होंने बहुत अच्छी सेवा करते हैं और बराबर टाइम दे रहे हैं और पब्लिक बहुत आती है। यहाँ डेली 30,000 आदमी आता है, सैटरडे संडे 40,000 तक भी आ जाता है। पूरा मैनेजमेंट रहता है, सबको प्रसाद देते हैं, दर्शन कराते हैं।
మనం ఇప్పటి వరకు ఎన్నో వివిధ రకాల రూపాల్లో ఉన్న వినాయకుడిని చూస్తుంటాం. మరి ఇక్కడ మాత్రం పైల్వాన్ వినాయకుడు, అది కూడా దాదాపు 26 అడుగులు, 26 అడుగులకి పైగా అయితే భక్తులకి దర్శనమిస్తూ ఉన్నాడు. ఒకవైపు చూడొచ్చు కుడి చేతిలో ఏమో సరస్వతీదేవి, ఎడమ చేతిలో ఏమో లక్ష్మీదేవి పెట్టుకొని భక్తుల అందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. దాదాపుగా 26 అడుగులు. ఇది కూడా బేగం బజార్లో అయితే రూపొందించడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ వినాయకుడిని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ వినాయకుడిని అంటే పైల్వాన్ వినాయకుడిని పెట్టడానికి వెనకాల ఉన్న రహస్యం ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
అంటే మనం ఇప్పుడు వరకు ఎన్నో రూపాల్లో ఉన్న వినాయకుల్ని చూసుంటాం, బట్ ఇక్కడ మాత్రం పైల్వాన్ వినాయకుడు ఆలోచన ఎలా వచ్చింది?
పల్వాన్ గణపతి అంటే మాకు చాలా ఇష్టం ఉంది. మా మొత్తం ఫ్యామిలీ మొత్తం రెజ్లర్ ఉన్నారు. మాకు వ్యాయామశాల ఉంది. అందుకోసం మేము మా పెద్దన్న 1986లో 87లో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర కేసరి అని ఒక టైటిల్ ఉంది. ఆ టైటిల్ మా పెద్దన్న గెలిచింది.
అవును.
అప్పటి నుంచి మా తాత, మా నాన్న అందరూ మా ఏరియాలో మొత్తం మా పెద్ద వ్యాయామశాల ఉంది. అందరూ మా పెద్ద పెద్ద టైటిల్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేరు నుంచి పల్వాన్ గణపతి ఈడ మేము పెడతాం.
అంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పైల్వాన్ వినాయకుడిని పెట్టడం జరుగుతుందా, లేకపోతే ఈ సంవత్సరమే పెట్టారు?
లే ఎవ్రీ ఇయర్స్ పల్వాన్ గణపతిని మేము పెడతాం మేము.
దాదాపుగా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
ఇప్పుడు పెద్ద గణపతి మేము పెట్టేది 24 ఇయర్స్ అయిపోయింది. మేము ఇప్పుడు చిన్నప్పటి నుంచి మేము పెడుతున్నప్పుడు 45 ఇయర్స్ అయిపోయింది.
ఇప్పుడు వరకు అయితే 45 ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ వినాయకుడిని పెట్టడం జరుగుతుంది.
అవును.
మరి భక్తులు ఏ విధంగా వస్తున్నారు?
భక్తులు చాలా బ్రహ్మాండంగా చూసడానికి ఇక్కడ కనిపిస్తాయి. పల్వాన్ గణపతి అంటే ఎట్లా ఉంటుంది, ఎట్లా వాళ్ళు మసాసులు ఉంటాయి, మనం కూడా అట్లా ఉండాలి, మనం కూడా మన ఫిజికల్ ధైర్యంగా ఉండాలి, మన ఫిజికల్ మనం మంచిగా పెట్టుకోవాలి, డైలీ ఏదైనా ఎక్సర్సైజ్ చేసుకోవాలి.
ధైర్యంగా ఉండాలి,
అది ఆలోచించుకొని అట్లా కరెక్ట్ ఒక మెసేజ్ అట్లా ఉంటుంది అందరికీ.
ఒక మెసేజ్ ఇస్తున్నట్టుగా అనమాట. ఒక వినాయకుడు ఒక మెసేజ్ ఇస్తున్నట్టుగా.
మేము డైలీగా మార్నింగ్ కొంచెం జర చేసుకుంటే బాడీ హ్యాపీగా ఉంటుంది. అందుకోసం మేము కూడా అట్లానే చూసి పల్వాన్ గణపతి పెడతాం.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి చూడొచ్చు, చాలా మంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ప్రతి సంవత్సరం కూడా ఇలా పెట్టి భక్తులకి దర్శనం ఇస్తూ ఉంటే ఏ విధంగా అనిపిస్తుంది?
ఏ విధంగా అంటే ఇప్పుడు మేమేం చెప్పాలి, భక్తులకి అందరికీ తెలుసు, అందరికీ మంచి కనిపిస్తాయి. పల్వాన్ గణపతి అంటే చాలా ఆస్తి వాళ్ళకి చూడడానికి. మేము
ఆసక్తికరంగా ఉంటుంది వాళ్ళకి చూడడానికి.
మళ్ళీ వాళ్ళు ఇక్కడ వచ్చి దేవుడి దగ్గర దండం మొక్కి మాకు కూడా హెల్త్ బాగుండాలి, ఆరోగ్యం మంచిగా ఉండాలి అనుకొని ఇట్లా
పెట్టడం జరుగుతుంది.
జంతు హ్యాపీగా ఉన్నాం మేము.
మీకైతే హ్యాపీగా ఉంది. ఈ వినాయకుడు మాత్రం సంథింగ్ స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే దాదాపుగా సీడ్స్తో మొత్తం విగ్రహం మొత్తం కూడా సీడ్స్తో అమర్చి ఉంటుంది. అది కూడా 5 రకాల సీడ్స్ అని చెప్పాలి. వీళ్ళు దాదాపుగా 2007 నుంచి వివిధ రకాల వేరు వేరు వినాయకులను అయితే హ్యాండ్ మేడ్తో అయితే తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాం. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను 5 రకాల సీడ్స్తో బొజ్జ వినాయకుడిని హ్యాండ్ మేడ్తో అయితే తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి హ్యాండ్ మేడ్ సీడ్స్తో ఉన్న వినాయకుని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మరి ఆ సీడ్స్ ఏంటి అవన్నీ కూడా మనం కనుక్కోవాలి కదా. ఒకసారి కనుక్కొని ఎన్ని రోజులు పట్టింది, మరి ఏంటి, మరి వీళ్ళు ఎప్పటి నుంచి ఈ వివిధ రకాల వినాయకుని పెడుతున్నారు అనేది కూడా ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తేనండి, బాగున్నానండి.
First of all happy Vinayaka Chavithi.
మీకు కూడా హ్యాపీ వినాయక చవితి అండి.
అంటే ముందుగా మాకు ఒక చిన్న డౌట్, అంటే సీడ్స్ అనేది మనం చూస్తూ ఉంటాం, కానీ 5 రకాల సీడ్స్ ఇంత అద్భుతమైన వినాయకుడిని ఏ విధంగా చేశారు అసలు?
అవునండి, ఇది మనము గత 30 సంవత్సరాలు పెడుతున్నామండి. ఇది కాన్సెప్ట్ ganesh వచ్చేసి 16-17 ఇయర్స్ అవుతుంది. అక్కడ ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మేము పెడదామనేసి ఒక కుందన్ ganesh అని స్టార్ట్ చేసినామండి. ఇది 2007లో స్టార్ట్ అయింది ఫస్ట్ మాది.
2007లో.
2007లో స్టార్ట్ అయిందండి. 2007లో స్టార్ట్ అయింది మన కుందన్ ganesh. దాని తర్వాత మిర్రర్ ganesh 2008లో. దాని తర్వాత వచ్చేసి 2009 రుద్రాక్ష ganesh. 2010లో వచ్చేసి కాయిన్స్ 1 రూపీ, 2 రూపీస్, 5 రూపీస్, 10 రూపీస్. అప్పుడే 10 రూపీస్ రీసెంట్లీ లాంచ్ అయింది. అప్పుడే ఆర్బీఐకి అని తెప్పించుకొని చేసామండి అది అప్పుడు.
ఓ ఓకే, అన్నీ కూడా హ్యాండ్ మేడ్తోనే
టోటల్ హ్యాండ్ మేడ్, బయట వర్కర్స్ ఎవరు కాదు, ఉట్టి మా బ్రదర్స్ ఫ్రెండ్స్ కలిసి చేసాము. ఒక కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్, బస్సు వాళ్ళు.
మీ కుటుంబ సభ్యులే చేస్తూ ఉంటారు.
నెక్స్ట్ వచ్చేసి క్రిస్టల్ బీడ్స్ అంటారు మేడం. ఇది మనము కుందన్ టైప్ వర్క్స్ వస్తాయి కదా, ఆ స్టోన్స్తో చేసామండి అది 2000 లెవెల్లో. మళ్ళీ తర్వాత గజ్జలది ఇక్కడ వచ్చేసి 2012లో గజ్జల ganesh. నెక్స్ట్ అక్కడ అండి 2013 గవ్వలు, సీషెల్స్ గవ్వలతోనండి.
గవ్వలతో చేశారు మొత్తం.
దాంట్లో 2 వెరైటీస్ వస్తాయి మనకి. వైట్ కలర్లో వస్తుంది, మళ్ళీ బ్రౌన్ షేప్లో బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇది మొత్తం బేగం బజార్లో హోల్సేల్ షాప్లో తెచ్చామండి ఇదంతా. దాని తర్వాత స్టోన్ షీట్స్ అంటారు దీన్ని. స్టోన్స్లో షీట్ వస్తుంది, దాంతో చేసాం 2014లో. ఇదేమో వచ్చే 2015లో వచ్చేసి కాఫీ బీన్స్,
కాఫీ బీన్స్తో
ఒకటేమో రోస్టెడ్, ఒకటేమో రా. తర్వాత వచ్చేసి స్టేషనరీ ganesh. స్టేషనరీ ganesh లో పెన్సిల్స్, చాక్మారు, eraser, stapler pins, total stationery సంబంధించింది మెటీరియల్ యూజ్ చేసామండి దాంట్లో.
అన్నీ కూడా స్టేషనరీకి సంబంధించి.
ఇవి అన్నీ వచ్చేసి మేమే చేస్తాం. ఇదేమో మనము చాక్లెట్ రైస్ అంటారు, ఐస్ క్రీమ్ పైన స్ప్రింకిల్ చేస్తాం మనం. ఇది 2017లో అది ప్లస్ జెమ్స్తో చేస్తామండి ఇదంతా.
అవును అవును.
ఇదేమో సెంటర్ ఫ్రెష్, ఆల్ఫా లీబేరు, జస్ట్ జెల్లీ, చాక్లెట్ ganesh దాంతో.
చాక్లెట్స్
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లూడో డైస్, మనం లూడో గేమ్స్ ఆడతాం కదండి, ఆ డైస్ కానీ డైస్తో చేసాము.
అవును.
లూడో డైస్, దాని పాయింట్స్ దాంట్లో 2019. 2021 వచ్చేసి కోవిడ్ వల్ల 2 ఇయర్స్ పెట్టాము మేము అప్పుడు. దాని తర్వాత చాక్ పీస్ ganesh 2022. 23లో వచ్చేసి వుడెన్ బీట్స్. ఇవన్నీ
అంటే దాదాపుగా 2007 నుంచి కూడా
7 నుండి కంటిన్యూగా మేమే చేసుకుంటూ వచ్చినామండి అంతా. దీంట్లో లేబర్ ఎవ్వరు లేరు, మా కుటుంబ సభ్యులు, బస్సు వాసులు అందరూ కలిసి చేసినాం మేము ఇదంతా.
ఇప్పుడైతే ఏదైతే సీడ్స్ వినాయకుడు చేశాడో ఎన్ని రోజులు పట్టింది ఏంటి?
సీడ్స్ అవునండి, ఒక 20 డేస్ అయిందండి మొత్తం ఓవరాల్గా 20 డేస్ అయింది ఇది. వినాయకుడు వచ్చేసి దగుడు సెట్ వినాయకుడు అండి ఇది. మనం ఇది వచ్చేసి తుల్జాపూర్కి తెప్పించాం వినాయకుని. ఇది మొత్తం టోటల్ ఇది హ్యాండ్మేడ్ మొత్తం. ఇది
మొత్తం ఇందులో 5 రకాల సీడ్స్ ఉన్నాయని విన్నాము, మరి అవి ఏంటి?
5 రకాల సీడ్స్. అవునండి, అది వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, మళ్ళా పంప్కిన్ సీడ్స్, వాటర్ మిలన్ seeds, మళ్ళీ ఫ్లెక్సీ సీడ్స్ ఒకటి, ఇంకొకటి ఏమో నువ్వులు ఉంటాయి కదా మేడం, దాంతో చేసామండి ఇదంతా.
అవును.
చాలా అద్భుతంగా అసలు ఏ విధంగా ఉందంటే అసలు మాటల్లో కూడా చెప్పలేము.
ఇది ఇక్కడ వచ్చే భక్తులు కూడా చాలా దూరం కింద వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. స్పెషల్గా విగ్రహం ఇక్కడ స్పెషల్ ఉంటుందని చెప్పేసి కాన్సెప్ట్ ఉంటుందని చెప్పి ప్రతి సంవత్సరం బయటి దగ్గరికి వచ్చి చూసి దర్శనం చేసుకుని వెళ్తారండి.
అంటే ఎన్ని రోజులు పట్టింది మీకు చేయడానికి?
20 డేస్ అయిందండి మొత్తం overall 20 days.
20 days.
Evening office వరకు బిజినెస్ ఓవర్ వాళ్ళు చేసుకున్నాక ఈవినింగ్ వచ్చి స్టార్ట్ చేస్తాం మనం ఇది వర్క్ ఇదంతా.
మరి ఈ సీడ్స్ అన్ని కూడా ఎక్కడి నుంచి తెప్పించారు?
టోటల్ మా ఫ్రెండ్ షాప్ ఉంది బేగం బజార్లో, అక్కడికైనా తెప్పించినామండి మొత్తం హోల్సేల్ తెప్పించి చేసినాం ఇదంతా.
మీకు ఎలా అనిపిస్తుంది అంటే ప్రతి ఇయర్ కూడా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విధంగా అద్భుతంగా చూపిస్తున్నారు,
అది పబ్లిక్ ఇక్కడ ఎంతమంది అయితే పబ్లిక్ వస్తారో వాళ్ళ ముఖం పైన ఒక స్మైల్ చూస్తామండి, అమ్మో ఇంత మంచి వినాయకుడు వచ్చి చూసినాం కదా, దానివల్ల ఇంకా మాకు ఇంకా ఎంకరేజ్ వస్తుంది.
ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది.
దానివల్ల దాంతో ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా వేరే ఇంకా మంచిగా చేయాలని చెప్పి ఆ కాన్సెప్ట్తో చేసుకుంటూ వస్తామండి ఎవ్రీ ఇయర్.
మొత్తానికైతే ఒక అద్భుతమైన వినాయకుడిని అయితే మాకు పరిచయం చేశారు. Thank you అండి.
Thanks అండి.
అన్న, ప్రతి సంవత్సరం కూడా అంటే దాదాపుగా 2007 నుంచి ఒక్కొక్క విధంలో అది కూడా చాక్లెట్స్తో రుద్రాక్షాలతో ఈ విధంగా చేస్తూ ఉన్నారు.
చాక్లెట్స్, కాయిన్స్, రుద్రాక్ష, స్టేషనరీ.
ఎలా అనిపిస్తుంది?
ఈ పిల్లల కోసం ఆనందంగా ఉండాలి పిల్లలు. మనం నెక్స్ట్ తరం కూడా కొంచెం వినాయకుని పైన, మన సంస్కృతి మీద వాళ్ళకు కూడా అవగాహన రావాలి. ఇట్లా వినాయకుని సెలబ్రేషన్ చేయాలి, యూనిటీ రావాలి అందరిలో అని చెప్పి మనం ఇట్లా ప్లాన్ చేస్తాం మేడం. మేము కూడా అందరం బస్సులో ఎంతమంది ఉన్నామో అందరం కలిసి చేస్తాము. వేరే అందరు వచ్చి మాకు ఎంకరేజ్మెంట్ ఇస్తేనే ఇవన్నీ పాసిబుల్ అవుతాయి మేడం.
అంటే ప్రతి సంవత్సరం కూడా అందరూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు దాదాపుగా. సో మీకు కూడా పెట్టాలి అన్న ఆతృత ఎక్కువ అవుతూ ఉంటుంది.
ఆ! అవునండి. అదే అందరు ఎంకరేజ్మెంట్, అందరూ సంతోషం ఉండాలని, యూనిటీ రావాలి మన దానికి అని చెప్పి మనం ఇట్లా కొత్త పెడితే చాలా చూస్తానికి బాగా చాలా మంది జనాలు వస్తుంటారు. ఎక్కడెక్కడి నుంచి వస్తారు. సికింద్రాబాద్ నుంచి 2-3 ఓ క్లాక్ వరకు వచ్చి ఫోన్ చేస్తారు, చూపియండి చూపియండి అని చెప్పి. మేము ఇక్కడనే పక్కనే ఉంటుంది ఇల్లు, వచ్చి ఓపెన్ చేసి చూపించి మరీ వెళ్తాం.
మరి ఈ సంవత్సరం ఎలా అనిపిస్తుంది సీడ్స్తో వినాయకుడు? అసలు ఆ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
అందరు డిస్కషన్, గ్రూప్ డిస్కషన్ చేసుకొని ఒక 4-5 కాన్సెప్ట్ తీసుకుంటాము. అందులో ఏదైతే బెస్ట్ అనిపిస్తుందో అది అందరు ఓటింగ్స్ చేసుకొని చేస్తాం. అది అట్లా బెస్ట్ రిజల్ట్ వస్తుంది మనకి.
అంటే అందరూ కూడా గ్రూప్ డిస్కషన్ చేసుకొని
మా గ్రూప్ డిస్కషన్ అందరు ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ గ్రూప్ ఉంటాము. కూర్చొని ఒక్కొక్కరు ఐడియాస్ షేర్ చేస్తారు. ఏ ఐడియా బెస్ట్ ఉందో చూసుకొని ఆ ఐడియాని ఫార్వర్డ్ చేస్తాం.
వాళ్ళ దాంట్లో.
నెక్స్ట్ ఇయర్కి ఒక 4-5 ఇయర్స్కి మా కాన్సెప్ట్స్ ఇంకా రెడీ ఉన్నాయి మాకు. అంత ఉన్నాయి.
ఓ, అంటే ఏంటో ఒకసారి చెప్పగలరా అవేంటో ఇప్పుడు?
నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా సిల్క్ థ్రెడ్స్ ఉన్నాయి, Dry fruits Kashmir variety of dry fruits వేరే వేరే ఉన్నాయి. అట్లున్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి.
అంటే ఈ సంవత్సరందే కాకుండా వచ్చే 2-3 సంవత్సరాలకు కూడా ఏ విధంగా పెట్టాలి అనేది కూడా వీళ్ళు క్లియర్గా వీళ్ళ దగ్గర ప్లాన్ అనేది రెడీగా ఉందని చెప్పాలి.
ఇంకా సంవత్సరాలు రెడీ ఉన్నాయి ఇంకా కాన్సెప్ట్.
Thank you అండి, thank you so much.
అవును. Thank you madam.
మనం ఇప్పటి వరకు ఎన్నో వినాయకుని మండపాలు చూస్తుంటాం. అయితే లోపలికి వెళ్ళంగానే సాక్షాత్తు ఎవరైతే ఇప్పుడు మహాగణపతి ఉన్నారో ఆయన కనిపిస్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం మహావినాయకుని దర్శించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ గృహలో నుంచే రావాలి. ఇటు చూడొచ్చు మనం లోపల ఎంతమంది భక్తులు ఈ మహావినాయకుని దర్శనం చేసుకోవడానికి గృహలో నుంచి వస్తున్నారు. ఏంటి మీకు కూడా ఇక్కడ అనుమానం వచ్చి ఉండొచ్చు, మరి ఈ గృహలో నుంచి ఎందుకు వస్తున్నారు, ఈ గృహ ఏంటి అనేది. ఒకసారి ఈ గృహ గురించి మళ్ళీ అలాగే ఈ వినాయకుడి గురించి స్పెషాలిటీ గురించి ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి. అంటే ఇక్కడ చూడొచ్చు ఏదైతే ఇప్పుడు మన బొజ్జ వినాయకుడు ఉన్నారో ఆయన చూడడానికి చాలా మంది గృహలో నుంచి ఆ పైనుంచి మాత్రమే వెళ్తూ ఉన్నారు.
నమస్తే మేడం.
అంటే వినాయకుడి దగ్గరికి రావడానికి కూడా అంటే కొంచెం డిస్టెన్స్ ఎక్కువగా ఉన్న పరిస్థితి. అంటే ఎందుకని గృహ పెట్టడానికి గల కారణం ఏంటి?
మేము ప్రతి సంవత్సరము ఇది ఒక హిందూ ధర్మానికి, మన సాహిత్యానికి, మన ట్రెడిషన్కి ఒక ఉదాహరణంగా నిలవడానికి చేస్తున్న ప్రతిక్రియ. ఈ భాగంలో మేము ప్రతి సంవత్సరం, మేము గత 2015 నుంచి మా కాన్సెప్ట్ మొదలయ్యి ఒక 2015లో పార్లమెంట్ చేశాము, 2016లో జ్యోతిర్లింగాలు చేశాము, దాని తదనంతరం మెదక్ ఏడుపాయల దేవాలయం చేశాము. ఇది లాస్ట్ బిఫోర్ ఇయర్ 2022లో బద్రీనాథ్ ధామ్ చేశాము. అయితే దీని ద్వారా మేము
చిన్న సందేహం,
భక్తులకు మేము చూపిస్తుంది ఏంటంటే, చాలామంది ఎన్నో దేవాలయాలకు వెళ్తుంటారు, కానీ మనకు తెలియని ఇంకా దేవాలయాలు ఎన్నో ఉన్నాయి, ఎంతో దానికి హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ కూడా తెలియాలి, మన హిందూ ధర్మం తెలియాలి, ఈ పూజ మనం ఏ విధంగా చేయాలి, ఏ పద్ధతిలో చేయాలి, ఇంకా మన విశిష్టత ఏంది, మన పౌరాణికం ఏంది అని ఒక మెసేజ్ ఇవ్వడానికే మేము ఈ కాన్సెప్ట్తో చేసి, దాంతోపాటు ఇప్పుడు వినాయకుడు కూడా మేము ఏంటంటే ఈ యొక్క వినాయకుడు మేము విగ్రహం చిన్నగా పెట్టడానికి 2015 కన్నా ముందు మా విగ్రహము దాదాపు వెడల్పు పొడవు రెండు కూడా 22 అడుగులు ఉండేది. అయితే 2015 నుంచి మేము దీన్ని మూడు అడుగులే చేసాము, పర్యావరణ కారణం చేత. ఎందుకంటే to protect the nature, not రక్షించడానికి ఉద్దేశంతోనే విగ్రహం కూడా చిన్నగా చేసాము.
పర్యావరణాన్ని రక్షించాలి అనే ఉద్దేశంతో మీరు
ఇంకా మేము ట్యాంక్ బండ్లో కూడా భాగ్యనగరాన్ని భాగ్యనగరంగానే ఉంచడానికి సామూహిక మేము ఉత్సవం తీస్తాము. తీసిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా జీవనదులో 2020లో గోదావరిలో చేసాము, 2021లో కృష్ణానదిలో చేసాము, 2022లో గంగా కాశీలో చేసాము, 2023లో నర్మదా ఉజ్జయిన్లో చేసాము. ఈ సంవత్సరం కూడా కావేరీ నది ఎక్కడనైతే ఉద్భవించిందో కర్ణాటక భారతదేశం అరేబియన్ సీ బార్డర్లో అన్ని హంగుల ఆర్భాటాలతోటి ఎంతో బహుమానంగా చేయబోతున్నాము.
అంటే ఇప్పుడు ఈ జాంబవంతుని గృహ యొక్క రహస్యం ఏంటండి?
జాంబవంతుని గృహ రహస్యం ఏంటంటే, ఇది మన పురాణంలో చెప్పబడింది, ఇది చాలా నిర్దేశించబడింది కూడా. జాంబవంతుని యొక్క జననము సత్యయుగంలో నరసింహ ప్రహ్లాదుడు పుట్టినప్పుడు ఆ యుగంలో ఆయన జన్మించారు. ఆయన దాని తదనంతరము త్రేతాయుగంలో రామాయణంలో రామునెంబడి రామావతారంలో ఆయన మొత్తం రామాయణం సంపూర్ణం అయ్యేంత వరకు ఉండి, అయితే నేను దేవా నీతో పాటు నేను కూడా ఉన్నాను కాబట్టి నాకు ఒక ఆకాంక్ష ఉంది అంటే అది ఏంది అనగా నేను మీతో యుద్ధం చేయాలంటే రాముడు అప్పుడు ఆయనకు వాగ్దానం ఇచ్చిండు, నేను మీకు త్రేతాయుగంలో నీకు వాగ్దానం ఇస్తున్నా, ఇప్పుడైతే అది చెయ్యలేను, కానీ ద్వాపర యుగంలో కృష్ణావతారంతో నేను వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా నేను మీతోటి యుద్ధం చేస్తాను ఆయనకు ఒక వాగ్దానం ఇస్తాడు. అయితే ఆ వాగ్దానం ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే కృష్ణ ద్వాపర యుగంలో కృష్ణుడికి ఈ యొక్క మళ్ళీ ఈ యొక్క మండపంకి ఈ యొక్క కాన్సెప్ట్కి జాంబవంతుని గుఫకు ఒక విశిష్టత ఉంది. ఎప్పుడైతే కృష్ణుడు అపనిందల పాలవుతాడో చంద్రుణ్ణి, మనకి ఇదైతే అందరికీ తెలిసిన విషయము, మనము వినాయక చతుర్థికి చంద్రుడు శాపగ్రస్తుడు అయినందున వలన చంద్రుణ్ణి వినాయక చతుర్థి రోజు చూడొద్దు అని అంటారు.
అవును.
అయితే ఆయన కృష్ణుడు ఆ రోజు పాలల్లో ఆయన ప్రతిమను అంటే ఆయన
ప్రతిబింబాన్ని చూస్తుంది.
ప్రతిబింబాన్ని చూసిన తర్వాత అపనిందల పాలయ్యి ఆయనకు షణ్ముఖమణి అనేది ఈయననే దొంగలించిండు అని ఒక అపనింద వస్తుంది. అయితే ఆ అపనిందను పూరించుకోనికే ఆయన వెతుకుతూ వెతుకుతూ వెళ్తే ఆ షణ్ముఖమణి జాంబవంతుని గుహలో ఉంటుంది. ఆ గుహకి వెళ్ళిన తర్వాత అక్కడ కృష్ణుడితో జాంబవంతుడు కృష్ణుడు యుద్ధం జరిగిన తర్వాత ఆ యొక్క మణిని స్వాధీనం చేసుకొని ఆయనకిచ్చిన వాగ్దానాన్ని నిర్వర్తించి జామవతిని వివాహం ఆడి, అయితే అప్పుడు జాంబవంతుడు ఏం చేస్తాడంటే ఈ క్రమేణా త్రేతాయుగం నుంచి ద్వాపర యుగం మధ్య కాలము 60,000 సంవత్సరాలు, ఆ 60,000 సంవత్సరాలు ఈ గుహలో కూర్చొని ఆయన తపస్సు చేసిన తర్వాత అప్పుడు శివుడు ఆయనకు ముక్తిని ప్రసాదిస్తాడు. అయితే ఈ యొక్క ఏదైతే గుహ ఉందో గుజరాత్లో, అక్కడ స్వయంగా ఎన్నో లింగాలు వెలిసినాయి. ఒక్కటి కాకుండా ఆయన అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయడంతో ఎన్నో గుహ లింగాలు వెలిసడంతో ఆయనకు ముక్తి దొరికింది. దాని తదనంతరం ఈ అందుగురించే ఇది మన భారతదేశ భూభాగము ఎందుకు సస్యశ్యామలంగా ఉంటుంది అంటే ఈ మన చరిత్ర ఎంతో గొప్పది, ఎంతో ఔన్నత్వమైనది. ఇది మనం తెలియడానికి మేము భక్తులకు ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పేసి ఈరోజు నేను ఆర్టీవీ కూడా నేను ఒక నా తరపున, మా మండపం తరపున, మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరు దీన్ని మన ప్రేక్షకులకు చూపించినట్టయితే చాలామందికి తెలుస్తుంది మన పౌరాణికం ఏంది. ఇప్పుడు మన భాగ్యనగరంలో అనేక విగ్రహాలు నెలకొల్పుతురు, చాలా ఘనంగా పూజలు చేస్తురు, నిర్వర్తిస్తురు. కానీ ప్రతిదానికి ఒక విధానము, పద్ధతి ఉంది. ఇదొక మంచి ప్లాట్ఫామ్ మన పౌరాణికాన్ని, మన సాహిత్యాన్ని, మన హిస్టరీని చూపించడానికి ఇది ఒక మంచి ఉద్దేశం అని ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాంటి కాన్సెప్ట్ చేస్తూనే ఉంటాము. ఈ కాన్సెప్ట్ ద్వారా జనాలకు మంచి ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకో విశిష్టత ఏంటంటే ఈ గుహది, ఈ గుహ పోర్బందర్లో ఎక్కడైతే ఆయన జాంబవంతుడు తపస్సు చేయడం జరిగిందో, మళ్ళీ ఇది మనకు భారతదేశంకి ఒక బార్డర్ ప్రొటెక్షన్గా కూడా అంటారు మన సాహిత్యకారులు. అది ఎలా అంటే గుజరాత్ నుండి కశ్మీర్ వరకు నార్త్ బార్డర్, మళ్ళీ గుజరాత్ నుండి సౌత్ బార్డర్ రామేశ్వరం వరకు దాని దారి ఉంది. ఇది ఆల్రెడీ మన ఆర్కాలజికల్ డిపార్ట్మెంట్ రీసెర్చ్ ద్వారా తెలియబడింది. అయితే ఇవన్నీ మేము రీసెర్చ్ చేసి ప్రతి సంవత్సరం ఈ ఒక కాన్సెప్ట్తో వస్తాము. ఈ సంవత్సరం భక్తులకు జాంబవంతుని గుహ కాన్సెప్ట్తో వచ్చి మీకు విగ్రహాలు కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్రతిబింబాలు కానివ్వండి, దాని దారి అన్నీ కూడా ఇక్కడ మేము నెలకొల్పడం జరిగింది.
అవన్నీ కూడా
సో ఆ విధంగా మేము మా కమిటీ ద్వారా ప్రతి సంవత్సరం చేస్తున్నాం.
అయితే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక పురాతన కథని ఏదైతే ఉందో అది ప్రజలకి తెలియాలి అన్న ఉద్దేశంతోనే ప్రతి వినాయక చవితి కూడా ఈ విధంగా ఏర్పాట్లు చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడైతే జాంబవంతుని గృహ ఏదైతే ఉందో అక్కడి నుంచి భక్తులందరూ కూడా వినాయకుడిని చూడటానికి ఎంతగానో ఆసక్తిగా వస్తూ ఉన్నారు. ఇటు చూడొచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మొత్తం ఒక్కొక్కరుగా ఈ జాంబవంతుని గృహ నుంచి కూడా బయటికి వచ్చి ఈ వినాయకుని చూడడం జరుగుతుంది. లోపలికి వచ్చి వినాయకుని చూడడం జరుగుతుంది. ఎంతో సంతోషంగా వాళ్ళు జై బోలో ganesh మహారాజ్కి అటు వినొచ్చు,
ganesh का लड्डू कहाँ गया? गया। अगले बरस तो ganesh महाराज के जय।
జై బోలో ganesh మహారాజ్కి అంటూ కూడా వాళ్ళు దర్శనానికి రావడం జరుగుతుంది.